లక్ష్మి అడుగుతుంది మనీషాని, నువ్వు నీ పెళ్లి మిత్రతో జరిపించుకోవడానికి పిల్లల్ని దాచావు కదా, నిజం చెప్పు ఎక్కడున్నారు నా పిల్లలు అని చెప్పి మనీషా గొంతు పట్టుకోబోతూ ఉంటే అదే టైంకి అరవింద రాబోతూ ఉంటుంది. అప్పుడు మనీషా అంటుంది లక్ష్మితోని, ఆంటీ రాబోతున్నారు, సైలెంట్గా ఉండు లక్ష్మి అని చెప్పి అనడంతోని ఇక అరవింద వచ్చి, ఏంటి మనీషా హోమానికి టైం అవుతుంది కదా, ఇంకా రెడీ అవ్వలేదేంటి, ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. మనీషా అంటుంది, ఏం లేదంటే లక్ష్మి ఏదో చెప్తుంటే వింటున్నాను అనగానే, సరే అయితే దేవయాని త్వరగా మనీషాని రెడీ చెయ్యి అని చెప్పి అనగానే, మనీషా వెళ్ళు అని చెప్పి అనగానే, సరే ఆంటీ వెళ్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. లోపల అవును లక్ష్మి పిల్లలు ఎక్కడా అని చెప్పి అడుగుతుంది అరవింద. అది అత్తయ్య గారు పిల్లలు రూమ్లో ఉన్నారు, హోంవర్క్ చేసుకుంటున్నారు అని చెప్పి అనగానే ఆ మాట విన్న మనీషా, పర్లేదు నేను పెట్టిన భయం లక్ష్మిలో బాగానే పనిచేసింది అని చెప్పి ఇక మనీషా రెడీ అవ్వడానికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక దేవయాని అరవింద చెప్తూ ఉంటుంది, సరే లక్ష్మి పిల్లల్ని రూమ్లోనే ఉండే నువ్వు, వాళ్ళేమి వ్రతానికి రావక్కర్లేదు, హోమానికి వస్తే సరిపోతుంది సరేనా అని చెప్పి ఇక అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క ఇక దేవి అని రూమ్లో ఉంటుంది. రా మనీషా నీకోసమే అన్ని సిద్ధం చేశాను అని చెప్పి అనగానే అప్పుడు మనీషా, ఆంటీ త్వరగా వ్రతానికి రెడీ అవ్వమని చెప్పి అరవింద ఆంటీ చెప్పారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడు దేవి అని అంటుంది, వ్రతం అంటే మిత్రతో నువ్వు తాళి కట్టించుకోవడమే కదా, అయినా లక్ష్మి ఉండగా జరుగుతుందా, ఎన్నిసార్లు ఆగిపోలేదు అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అప్పుడు మనీషా, ఈసారి ఖచ్చితంగా జరుగుతుందంటే లక్ష్మి నా గ్రిప్లో ఉంది, పిల్లల్ని అడ్డు పెట్టుకున్నాను కదా, పిల్లల్ని తను టైంకి నన్ను మిత్రతో పెళ్లి చేయలేదనుకో పిల్లల్ని చంపి పడేస్తాను అని చెప్పి ఆల్రెడీ బెదిరించాను అని చెప్పి అనగానే, అదేంటి పిల్లల్ని ఏం చేయకు మనీషా అని చెప్పి దేవయాని అంటుంది. ఆంటీ మా పెళ్ళైపోగానే లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, అప్పుడు నేనేం చేస్తానో తెలుసా, పిల్లల్ని చంపి పడేస్తాను. పిల్లలు చచ్చారన్న విషయం తెలిసాక ఆ లక్ష్మి కూడా గుండె పగిలి చచ్చిపోతుంది. ఇక ఇటు అరవింద్ ఆంటీకి వేరే చాయిస్ లేక మిత్ర ప్రాణాలు కాపాడే ఆడబిడ్డ కోసం ఖచ్చితంగా నన్ను మిత్రని ఒకటే ఎలా చేస్తుంది, ఇక ఆ రకంగా ఇక నేను పాతుకుపోతాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవయాని, లక్ష్మిని దూరం చేయడం వరకు ఓకే, పిల్లల్ని చంపడం ఇదంతా ఎందుకు మనీషా, పొట్టను పెట్టుకోకు వాళ్ళని, అది కరెక్ట్ కాదు, అదంతా ఆపిచ్చేసేయి, నువ్వు ఇలా చేయలేదనుకో నేను ఇప్పుడే వెళ్ళి అరవింద్ అక్కకి జరిగిందంతా చెప్పేస్తాను, నీ గురించి చెప్తాను అని చెప్పి దేవయాని చెప్తూ ఉంటే అప్పుడు మనీషా, చెప్పండి ఆంటీ చెప్పండి, ఇప్పుడు దాకా ప్రతి పాపం నేనే చేశానని, అయితే ఆ పాపంలో మీరు కూడా షేర్ హోల్డర్ అని చెప్పి చెప్పండి అని చెప్పి అనగానే ఇక దేవి అని ఏం చెప్పలేక సైలెంట్ అయిపోతుంది. నీతో చేతులు కలిపాను చూడు, నాది బుద్ధి తక్కువ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది దేవి అని. పక్క మిత్ర లక్ష్మి అదే సరియు పిఏ దగ్గరికి వెళ్తాడనమాట. ఇక సరియు పిఏ గొంతు మీద కత్తి పెట్టి మిత్ర ఇలా చెప్తూ ఉంటాడు, నిజం చెప్పు, ఆ రోజు హోలీ రోజు ఏం జరిగింది, నేను నిజంగా మనీషా మెళ్ళ తాళి కట్టానా, ఏం జరిగింది చెప్పండి రాజుగారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు రాజుగారు అంటారు, సార్ మిత్ర సార్ మీ మీద నాకు చాలా గౌరవం సార్, నేను నిజం చెప్పేస్తాను, యాక్చువల్గా మీరు అయితే మనీషా మెళ్ళ తాళి కట్టలేదు అనగానే మరి ఆ వీడియోస్ ఫొటోస్ ఏంటి అని చెప్పి మిత్ర అడుగుతాడు. అదంతా కావాలని సృష్టించారు సార్, అసలు ఏం జరిగిందంటే జయదేవ్ సార్ రాబోతున్న టైంకి మిమ్మల్ని కట్టమని అప్పటికి మనీష చెప్తున్నా మీరు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక మనీష తన మెడలో తానే తాళి కట్టేసుకొని ఇక జయదేవ్ సార్ రావడంతో అదే టైంకి ఇక మీ చేతులు తీసుకెళ్ళి తన మెడలో వేసుకుంది. ఇక ఆ రకంగా ఇక మీరు తాళి కట్టారని చెప్పి ఆ రకంగా ప్రూఫ్ అలా సృష్టించారు. ఇక వీడియో ప్రూఫ్స్ అన్నీ మీరు తాళి కట్టలేదన్నది మొత్తం సరియు మేడం ఫోన్లో అయితే ఉన్నాయి అని చెప్పి అనగానే మొత్తం ఆ ప్రూఫ్స్ అన్ని తీసుకురండి, అసలు సరియు ఎక్కడుంది అనగానే సరియు మేడం నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదండి, నిజం నేను నిజం చెప్తున్నాను, నేను ఆ ప్రూఫ్స్ మొత్తం తీసుకొస్తాను అని చెప్పి పిఏ రాజుగారు చెప్తూ ఉంటారు. మరోపక్క దేవి అని మనీషా రూమ్లో ఉంటే అప్పుడు మిత్ర వస్తాడు. పిని కొంచెం బయటకు వెళ్ళు, నేను మనీషాతో మాట్లాడాలి అని చెప్పి అనగానే సరే అలాగే అని చెప్పి దేవి అని గది బయటికి వెళ్ళి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది చాటుగా. ఇక మిత్ర అడుగుతాడు, ఎందుకు ఇలా చేసావు మనీషా అనగానే నేనేం చేసా మిత్ర అని చెప్పి మనీషా అంటుంది. ఆ రోజు హోలీ రోజు నేను తాళి కట్టినట్టు చెప్పావు, రీయూనియన్ పార్టీ అప్పుడు కూడా మన ఇద్దరం కలిసామని చెప్పి అబద్ధం చెప్పావు, నువ్వు ప్రెగ్నెంట్ అనేది అబద్ధం, ఇప్పుడు తాళి కట్టడం కూడా అదంతా కూడా అబద్ధం, నేను బ్రతుకున్నంత వరకు లక్ష్మి వాడినే, నువ్వు నా దానివి ఎప్పటికీ కాలేవు, అసలు ఒకప్పుడు నేను ఎంత ఇదిగా ప్రేమించాను, ఇప్పుడు అంత ఇదిగా అసహ్యం పుడుతుంది నేను చూస్తుంటే, అసలు ప్రేమ అంటే త్యాగం, ఇలా మోసం చేయడం కాదు అని చెప్పి అనగానే మిత్ర నేను నిజమే చాలా తప్పులు చేశాను, కానీ నిన్ను దక్కించుకోవడం కోసమే చేశాను అని చెప్పి మనీష అంటూ ఉంటే ప్రేమ అంటే త్యాగం, నీలా కాదు, నేను ఎప్పటికైనా సరే ఇంకెన్ని జన్మలెత్తినా నేను లక్ష్మికి భర్తనే, నేను నీలాంటి దాన్ని ఎప్పటికీ ఎప్పటికీ క్షమించను, అసలు నీ మెడలో తాళి కట్టాల్సిన పరిస్థితి వచ్చిందనుకో అమ్మ వల్ల నేను ఇంట్లో నుంచి నా భార్య పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతాను, నీ మొహం ఎప్పటికీ చూడను ఛీ అని చెప్పి అంటూ ఉంటాడు మిత్ర. మిత్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోగానే మనీష అలా మనసులో అనుకుంటుంది, మిత్ర నీకు వేరే ఆప్షన్ లేదు, ఆ పిల్లల్ని చంపేస్తానన్న భయంతో లక్ష్మి ఎలాగో మన ఇద్దరికి పెళ్లి చేసేస్తుంది, ఇక లక్ష్మి వెళ్ళిపోగానే ఖచ్చితంగా మన ఇద్దరమే, ఇక నీకు వేరే దిక్కు లేదు, నువ్వు నాతోనే ఉండాలి అని చెప్పి మనీష అనుకుంటూ ఉంటుంది. మరో పక్క లక్ష్మి ఫోన్కి సరియు వీడియో కాల్ చేస్తుంది పిల్లల్ని చూపిస్తూ, నీ పిల్లలు ఇంకా మత్తులోనే ఉన్నారు, ఇంకొక గంటలో నువ్వు మిత్ర మనీషకి పెళ్లి చేసి నువ్వు బయటికి రాలేదనుకో నీ పిల్లలు స్వర్గానికి వెళ్ళిపోతారు, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పి సరియు అంటూ ఉంటే లేదు లేదు ఒక గంటలో నేను పెళ్లి చేసి బయటకు వస్తాను అని చెప్పి లక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆ తర్వాత కాసేపు అయ్యాక వ్రతం స్టార్ట్ అవుతుందన్నమాట. దేవి అని వెళ్ళి మనీషాని తీసుకురా అని చెప్పి అని అరవింద అంటూ ఉంటే నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు జయదేవ్ నువ్వెందుకులే అమ్మా అనగానే పర్వాలేదు మామయ్య అని చెప్పి లక్ష్మి వెళ్తుంది మనీషా రూమ్లోకి. ఇక అప్పుడు మనీషా రా లక్ష్మి రా, నన్ను కిందకి తీసుకెళ్ళడానికి వచ్చావు కదా అనగానే తీసుకెళ్ళడానికి వచ్చాను పద అని చెప్పి ఇక లక్ష్మి కిందకి తీసుకొస్తుంది. ఇక మనీషా పంతులు గారిని అడుగుతుంది, పంతులు గారు పీటల మీద ముందు మిత్ర కూర్చోవాలా నేను కూర్చోవాలా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు ఇక లక్ష్మి అంటుంది, నువ్వు కూర్చోవు మిత్రగాని కూర్చోనివ్వను, నా భర్తతో నా ముందే నువ్వు తాళి కట్టించుకుంటే నేను చూస్తూ ఊరుకుంటానా అని చెప్పి గాని కురిపెడుతుంది మనీషాకి. వద్దు లక్ష్మి అని చెప్పి మిత్ర దగ్గరకు వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు లక్ష్మి ఆగండి మిత్ర గారు దూరంగానే ఉండండి, ఎవరైనా దగ్గరకు వస్తే ఈ మనీషాని చంపి నేను చేస్తాను అనగానే అప్పుడు మిత్ర వద్దు లక్ష్మి, నా కోసం ఇదంతా చేయొద్దు అని చెప్పి అనగానే, ఇది మన కోసం మాత్రమే కాదండి, మన పిల్లల గురించి కూడా. ఇదిగో ఈ సరియుతో చేతులు కలిపి సరియు ద్వారా మన పిల్లల్ని కిడ్నాప్ చేయించింది, పిల్లల్ని అడ్డు పెట్టుకొని మీతో పెళ్లి చేయించుకోవాలని చెప్పి ఇదిగో ఇదంతా నన్ను గ్రిప్లో పెట్టుకోవాలని ఇదిగో ఈ మనీషా ప్లాన్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి చెప్తుంది, పిల్లల్ని కిడ్నాప్ చేసినట్టు ఇందాకే దేవి అని అత్తయ్య గారు నాకు చెప్పారు, సరియు చేసిందంట అని చెప్పి అనగానే అప్పుడు అరవింద్ అడుగుతుంది, ఏం దేవి అని నీకెలా తెలుసు అని చెప్పి అనగానే మనీషా చెప్పింది అక్క అని చెప్పి దేవి అని చెప్తుంది. అసలు ఇక దేవి అని చెప్తూ ఉంటుంది, ఈ మనీషా మామూలుది కాదు, చాలా పెద్ద కుట్ర ప్లాన్ చేసింది అని చెప్పి అనగా మనీషా అంటుంది, ఏంటంటే మీరేదో మంచివారుగా మారిపోయినట్టుగా భలే నాటకం వేస్తున్నారు, ఫస్ట్ నుంచి నాతో చేతులు కలపలేదా అనగానే, ఆ చేతులు కలిపాను, బుద్ధి తక్కువే అలా చేశాను. నువ్వు నా అక్క మనవరాలు మనవణ్ణి చంపబోతున్నావు, వాళ్ళిద్దరూ మా ఇంటి వారసుడు వారసురాలు, మా రక్తం, వాళ్ళను చంపితే నేనెలా ఊరుకుంటాను అని చెప్పి అంటుంది దేవి. వివేక్ కూడా చెప్తాడు, పెద్దమ్మ అసలు ఆ రోజు హోలీ రోజు ఈ మనీష్ అనేది తన మెడలో తాళి కట్టుకుంది, అసలు అన్నయ్య కట్టనే లేదు అని చెప్పి రాజుగారు వచ్చి మీరు చెప్పండి అనగానే ఇక పిఏ రాజు జరిగిందంతా చెప్తాడు. ఆ రోజు మిత్ర మత్తులో ఉన్నాడండి, తను ఇక జయదేవ్ సార్ రావడంతో గమనించి మనీషా కావాలని తన మెడలో తానే తాళి కట్టుకొని అంత సీన్ క్రియేట్ చేసింది, అసలు మిత్ర సార్ కట్టనే లేదు అని చెప్పి మొత్తం అంతా పిఏ రాజు చెప్పేస్తాడనమాట. ఇక ఆ తర్వాత లక్ష్మి అడుగుతుంది, ఇందుకే పిల్లలు ఎక్కడున్నారు రాజుగారు అనగానే సరియు మేడం నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి ఒక ప్లాన్ చెప్తుంది. రాజుగారు ఇలా చేయండి, మీరు సరియు ఉన్న కార్లో బాంబు ఉంది అని చెప్పి ఫోన్ మెసేజ్ చేయండి, ఇక అప్పుడు తనే ఫోన్ చేస్తుంది అని చెప్పి అనగానే ఇక మెసేజ్ చేస్తాడనమాట పిఏ రాజు. ఇక అప్పుడు వెంటనే ఫోన్ చేస్తుంది, ఇదేంటి నా కార్లో బాంబు ఉందని పిఏ రాజుగారు ఫోన్ చేసి మెసేజ్ చేశాడు అని చెప్పి, ఏంటి రాజుగారు నా కార్లో ఎవరు బాంబు పెట్టారు అని చెప్పి సరియు అడుగుతూ ఉంటే ఇక అప్పుడు పిఏ రాజు చెప్తాడు, అది మనీషా పెట్టింది మేడం, మిమ్మల్ని అంటే మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ అటు పిల్లల్ని ఒకటేసారి లేపేయాలని చెప్పి మనీషా ఇది చేసింది మేడం అని చెప్పి పిఏ రాజు చెప్పడంతో, అవునా ఇప్పుడు ఎలా ఎక్కడ పెట్టిందో ఈ దొంగ మొహం మనీషా అని చెప్పి సరియు అంటూ ఉంటే, ఇప్పుడే నేను అది బాంబు తీసే వాళ్ళ స్క్వాడ్ని టీంని పంపిస్తాను, మీరు ఎక్కడున్నారో చెప్పండి మేడం అని చెప్పి పిఏ రాజు అనడంతో, ఇదే ఈ మిత్ర వాళ్ళు ఉన్న పక్క స్ట్రీట్లోనే ఉన్నాను అనగానే సరే అపార్ట్మెంట్ నేమ్ చెప్పండి అనగానే చెప్పేస్తుంది. ఇక సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు పిఏ రాజు. ఇక వెంటనే ఆ అపార్ట్మెంట్ దగ్గరికి మిత్ర వివేక్ లక్ష్మి వెళ్తారనమాట. ఇక లక్ష్మి వెళ్ళి అక్కడ సరియుని గట్టిగా పట్టుకుంటుంది. ఇక పిల్లల్ని కాపాడతారనమాట వివేక్ అలాగే మిత్ర. ఇక ఇటు సరియుని ఇంటికి తీసుకొస్తారు. ఈ దరిద్రాన్ని ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి దేవయాని అరవింద అడుగుతూ ఉంటే, ఇదిగో మేము పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాము అని చెప్పి అనగానే పోలీసులు కూడా వస్తారనమాట. ఇక పోలీసులు సరియుని అరెస్ట్ చేయడంతో ఇదిగో ఈ అమ్మగారిని కూడా తీసుకెళ్ళండి అని చెప్పి దేవయాని అంటుంది. ఇక దేవయాని అనగానే ఇక మనీషాని అరెస్ట్ చేసి సరియుని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక దేవయాని అంటుంది, ఇక అంతా ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయినట్టే, మనం ఇక మిత్ర చేత హోమానికి చేయిద్దాము, మిత్ర గండం పోతుంది అని చెప్పి అనగానే ఇక హోమం జరుగుతూ ఉంటుంది. హోమం అయిపోగానే ఇక అప్పుడు వెంటనే జానుకి వామిటింగ్స్ అవుతూ ఉంటాయన్నమాట. వామిటింగ్ చేసుకుంటూ ఉంటే ఏంటి తిన్నది అరగలేదా, ఎందుకు అలా వామిటింగ్ చేసుకుంటున్నావు అని చెప్పి దేవి అని జానుని అంటూ ఉంటే అప్పుడు జాను సిగ్గుతోని అత్తయ్య గారు మీరు నానమ్మ కాబోతున్నారు అని చెప్పి జాను సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే ఎంతైనా నా కోడలు బంగారం, ఇక నుంచి నేను బాగా చూసుకుంటాను అని చెప్పి దేవి అని జానుతో అంటూ ఉంటే అప్పుడు అరవింద అంటుంది, నీ కోడలు బంగారం ఏమో, నా కోడలు చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి లక్ష్మి అని చెప్పి అని ఇక శుభం కార్డు వేసేస్తారు. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.